Welcome to A P Today News. Anakapalli Paravada M R O కార్యాలయం వద్ద రసబసగా రాంకీ లాండ్ పూలింగ్ ప్రజాభిప్రాయ సేకరణ. ప్రజాభిప్రాయ సేకరణను ఆపివేయాలని మండల టీడీపీ నేతలు, ప్రజలు డిమాండ్. సమీప గ్రామాలకు ప్రజలకు సమాచారం ఇవ్వలేదంటూ టీడీపీ ఆందోళన. పొల్యూషన్ బోర్డు అధికారులను నిలదీసిన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండారు అప్పలనాయుడు. భారీగా మోహరించిన పోలీస్ బలగాలు.
ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు? వాడికి ఏం సంబంధం? వాడికి ఎందుకు తీసుకొచ్చాడు? ఎందుకు తీసుకొచ్చాడు?
ఇక్కడ?
వాడికి ఏం పని? జనం చూపుతాను తీసుకొచ్చాడా? గొడవడి తీసుకొచ్చాడా?
మనకి ఇప్పుడు సమస్య
సార్, రామ్కి కావాలి చెప్పి లోకల్ లేకంట మాడండి. లోకం అందరికి వీళ్ళు కబుర్లు చెప్పకంట రామ్కి ఎంప్లాయీస్ కూర్చోబెట్టేసి తూతు మనం క్లోజ్
మీరు మాట్లాడండి, మీకు మాట్లాడండి, మీకు ఛాన్స్ ఇస్తారు.
అది తీసుకొచ్చారు. అది ప్లాను.
ఆ ప్రాబ్లం
మా ఛాన్స్ ఉంది కదా సార్, తప్ప కదా చెప్పండి. రామ్కి ఎంప్లాయీస్ తీసుకోవాలి కూర్చోబెట్టి తప్ప ఒప్ప మీరు చెప్పండి. మీరు చెప్పండి, ఒప్ప తప్ప మీరు చెప్పండి.
ఎంప్లాయీస్తో పబ్లిక్ హియరింగ్ పెట్టారా?
కంప్లైంట్ పబ్లిక్ చెప్పండి.
పబ్లిక్ హియరింగ్ పెట్టారా?
తప్ప ఒప్ప అది?
అందరూ మాట్లాడటానికి కూర్చొని మాట్లాడుకోండి.
తప్ప ఒప్ప? రామ్కి చేసింది తప్ప ఒప్ప?
తర్వాత మాట్లాడదాం.
తర్వాత ఏంటి సార్? పెట్టింది దేనికోసం?
అందరూ వెనక్కి వెళ్ళిపోయారండి. మీ వాళ్ళు ఎవరు
అందరూ మీ గ్రామస్తులే ఉన్నారు.
రామ్కి ఏంటి సంబంధం?
మొదటే తప్పు చేస్తే మళ్ళీ మా తర్వాత మాట్లాడుతున్నా అంటే ఏంటి సార్? రామ్కి ఎంప్లాయీస్ ఇక్కడ ఎందుకు రావాలి సార్?
లేదండి.
తీసుకొచ్చారు సార్. ఏం సార్, సార్, మాది ఎఫెక్టెడ్.
ఎందుకు వచ్చారు? సార్, సార్, సీర్ సీర్ వినండి సార్, వినండి, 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 సార్ సార్ సార్, నేను పాత దొంగని సార్, నేను పాత దొంగని, దొంగతనం మానేశాను. పాత కేసు అంటే ఊరుకుంటారా మీరు? ఊరుకుంటారా? పాత కేసు అంటే ఊరుకుంటారా చెప్పండి. అక్యూజ్ ప్రెసర్ యారా? Is accused not?
రేపు వీళ్ళు వర్క్ సహకారం కావాలి కదండి.
Is accused not? Sir, is Ramki accused not?
కావాలి కదా.
Ramki accused కాదు ఇప్పుడు? ఒకసారి అక్యూజ్డా కాదా సార్? యాజ్ లా చెప్తున్నాను నేను. As per law is accused not? చెప్పండి.
చెప్పండి, బయట ఉంటారు.
చెప్పండి కదా సార్, చెప్పండి చెప్పండి, మాట చెప్పండి.
ప్రజాప్రతినిధులే కదా.
ఏం సార్ మాట? మేము వచ్చాం, మా పాపం మేము వచ్చాం సార్.
ఈయన ప్రజాప్రతినిధి కదండి. ఈయన కాదా?
ఎవరు చెప్పారు సార్? ఎవరు చెప్పారు వాళ్ళకి? ఎవరు చెప్పారు? మేము వచ్చాం
అదే వాయిస్ ప్రెస్ అంతా వింటుంది.
సార్.
మేము నోటీస్ బోర్డు చూసుకొని వచ్చాము.
మిమ్మల్ని ఇబ్బంది
నాయుడు గారు
ఎంఆర్ ఆఫీస్ లో నోటీస్ బోర్డు పెడితే మేము చూసి వచ్చామండి.
వచ్చేసాం కదండి.
వచ్చేసాం కదా సార్, వచ్చేసాం ఏంటి సార్?
మా పంచాయతీలో లెటర్స్ నేను స్టార్టింగ్ పెంచమన్నాను. ఎంఆర్ఓ
సీటు ఎవరు కావాలి సార్? సీటు ఎవరు కావాలి?
నేను లెటర్ ఇచ్చాను.
సీటు ఎవరు కావాలి?
ఎంతమంది వచ్చారా?
ఎంఆర్ఓ పిలండి.
రామ్కి ఎంప్లాయీస్, రామ్కి ఎంప్లాయీస్ సార్.
సార్, ఎంఆర్ఓ పిలండి. ఎంఆర్ఓ లెటర్ ఇచ్చాను. నేను లెటర్ ఇచ్చాను. ఎంఆర్ఓ పిలండి.
చూడండి మీరు.
మీరు ఎంఆర్ఓ పిలండి. ఎంఆర్ఓ పిలండి.
వెనకేస్తే వాళ్ళకి ఏంటి సంబంధం?
నేను లెటర్ ఇచ్చాను.
ఆ, మీరు వెనక్కి
వాళ్ళకి ఏంటి దానికి ఏంటి సంబంధం?
ఇది కాదు కేసు అని
రామ్ టెంపుల్కి ఏంటి సంబంధం?
నేను చెప్పేది
కాదు, ఊరలు కాదు, ఊరలు కాదు. ఈ లాభాలు మాకు తెలుసు, మాకు తెలీదా సార్? అదే అంటున్నారు, ఈ కామాల్లో ఈ ఫుల్ స్టాప్లు మాకు తెలియవా? మీరు చదువుకోలే ఇంగ్లీష్ మాకు రాదా Sir?
నాయుడు గారు కాదని అనలేదు.
You you done mistake, accept it. You done mistake, accept it. You done mistake, accept it.
Sir ఇప్పుడు Sir sir CA గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Sir, you done mistake, accept it. You done mistake mistake accept it.
నేను నా మాట ఆలకించేసి మీరు ఎలా ఎలాగ చెప్పండి.
You done it process owner. Sir, the process owner చెప్పండి.
ఒక్క నిమిషం, ఎలా అలా ఆగండి, ఆగండి.
ఎఫెక్ట్ కాదు, తాడి తాడి తాడు ప్రాసెస్ ఎఫెక్ట్ కాదా?
నా మాట ఆలకించేసిన తర్వాత న్యాయం ఎలా ఉందో చెప్పండి.
ఎమ్మెల్యే సమరిస్తా వ్యతిరేకిస్తున్నాడు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే సమరిస్తా వ్యతిరేకిస్తున్నాడు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే సమరిస్తా వ్యతిరేకిస్తున్నాడా?
అడగండి, ఏదో చెప్పండి.
ఎమ్మెల్యే వ్యతిరేకిస్తా వ్యతిరేకిస్తున్నాడా? ఎమ్మెల్యే స్టాండ్ ఏంటి?
మరి అది చెప్పండి, రమ్మనండి,
పరిశ్రమల శాఖ పరిశ్రమ శాఖ మంత్రి ఉన్నాడు, పరిశ్రమ శాఖ మంత్రి ఉన్నాడు, పరిశ్రమ శాఖ మంత్రి పక్క కాన్స్టిట్యుయెన్సీ, ఆయన సమరిస్తా వ్యతిరేకిస్తున్నాడా? అమర్నాథ్ అమర్నాథ్ స్టాండ్ ఏంటి?
చెప్పండి. స్టాండ్ ఏంటి చెప్పండి, చెప్పండి.
అదిబా స్టాండ్ ఏంటి? చెప్పాను, ముందు చెప్పాను.
మీరు ఎలా చెప్తే అలా చెప్తారు. చెప్పండి, stand చెప్పండి.
Local M L A sir, local sir local M L A గారు స్టాండ్ ఏంటి?
Local M L A.
ఈ ల్యాండ్ ఎక్విజిషన్ నేను సమరిస్తున్నాడా వ్యతిరేకిస్తున్నాడా? పరిశ్రమల శాఖ మంత్రి ఉన్నారు పక్కనే, ఎందుకు అట్లేదైనా ఆయన చెప్పొచ్చు కదా. ఆయన సమరిస్తున్నా వ్యతిరేకిస్తున్నాడా? పక్క ఎమ్మెల్యే ఆరుగురు కాన్స్టిట్యున్సీ, తాడి దాట అయితే కాన్స్టిట్యున్సీ ఒప్పుకుని ఒప్పుకోవట్లేదైనా చెప్పండి వాళ్ళని. ఏ మినిస్టర్ ఏ గుడ్లో ఉన్నాడైనా గుడి గుడ్లో పైకి రమ్మనండి.
దయచేసి అందరూ కూర్చోండి.